హలో అండి, welcome to my channel మీతో అలా. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర టమోటా పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా ఇలా పల్లీలను మనం బాగా వేపుకోవాలి. ఇలా సిమ్లో పెట్టుకొని మనము వీటిని బాగా వేపుకోవాలి. ఇవి బాగా వేగితే మనకు మనకు పచ్చడికి చాలా మంచి టేస్ట్ వస్తుందండి. సో ఇలా సిమ్లో పెట్టుకొని మనం వీటిని చక్కగా వేపి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇక అదే ప్యాన్లో కాస్త ఆయిల్ వేసి అందులో పచ్చిమిర్చిని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కాస్త జీలకర్ర వేసి అందులోనే వెల్లుల్లిపాయలను కూడా వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే టమోటా ముక్కల్ని కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. ఇది మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకుంటే టమోటాలు చక్కగా మగ్గుతాయండి. ఇలా ఇందులోనే కాస్త అల్లం ముక్కను కూడా వేసుకోవాలి. ఈ రోటి పచ్చళ్ళు చాలా టేస్టీగా ఉంటాయండి. మనకు నోరు బాగలేనప్పుడు అలా చేసుకుని తిన్నామంటే మనకు చాలా బాగా ఉంటుంది. అలానే దోశలోకి, టిఫిన్లోకి మరియు చపాతీలోకి కూడా ఇది చాలా బాగుంటుందండి. రైస్లోకి అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం అయితే లేదు, అంత బాగా ఉంటుంది టేస్ట్. ఇక ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కాస్త పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా దీన్ని మనం బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి మనం కొత్తిమీరను యాడ్ చేయాలి. కొత్తిమీరను చక్కగా వాష్ చేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. దీనిని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా టమోటాలు కొత్తిమీర బాగా మగ్గిన తర్వాతనే మనం పచ్చడి చేసుకోవాలండి. ఇవి బాగా మగ్గితేనే మనకు మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో వీటిని ఇలా మనం మీడియం ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం కాస్త సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కాస్త టైం ప్రాసెస్సే అండి, కాకపోతే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో ఇలా మనం దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి.
దీనిని మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటే మనకు టేస్ట్ అనేది అంత బాగా వస్తుందండి. సో దీన్ని మీడియం ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా మగ్గిన తర్వాత మనం ఇక స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కాసేపు పక్కన పెట్టి చల్లారనివ్వాలండి. ఇది చల్లారిన తర్వాతనే మనం గ్రైండ్ చేసుకోవాలి కనుక సో దీన్ని పక్కన పెట్టేసుకొని కాసేపు చల్లారనివ్వాలి. ఇలా దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం ఇందాక వేయించి పెట్టుకున్న పల్లీలు, పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. దీనిని మనం గ్రైండ్ చేయాలి. ఇలా గ్రైండ్ అయిన తర్వాత మనం ఇందులోకి చల్లారబెట్టుకున్న టమోటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాతే మనం గ్రైండ్ చేసుకోవాలండి. వేడిగా ఉన్నది గ్రైండ్ చేయకండి. లేదా నూరుకోవాలన్నా కూడా మనం రోకలిలో వేసి ఇలా మనం చక్కగా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే కాస్త చింతపండును కూడా యాడ్ చేసి దీన్ని మనం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత దీనికి మనం పోపు వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసి కాస్త ఆవాలు మరియు వెల్లుల్లిని వేసి బాగా ఫ్రై అయ్యనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే ఎండుమిరపకాయలను కూడా వేసుకోవాలి. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కాస్త ఉల్లిపాయల్ని, కరివేపాకును కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు మన చాయిస్ అండి, ఎంతైనా వేసుకోవచ్చు. అలానే కాస్త ఇంగువను కూడా వేసి బాగా ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు దీన్ని పచ్చళ్ళలోకి యాడ్ చేయాలి. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే కొత్తిమీర టమోటా పచ్చడి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.